ఇంట్లో చూడండి మ్యాగీ నూడుల్స్ అయితే టేస్టీగా వెజిటేబుల్ వేసి సూపర్గా రెడీ చేసుకొని ఇక ముంగలైతే పెట్టేసుకుర్రు. ముంగల పెట్టేసుకొని ప్లేట్లలో అయితే వేసేసుకుర్రు అందరూ. అందరితో పాటు నాకు కూడా కొంచెం వేసిర్రు. అయితే వీటికైతే నేను చాలా దూరంగా ఉంటాను. మరి ఈరోజైతే వీటిని అయితే టేస్ట్ అయితే చేసేద్దాము. ఇక వీటి తింటా ఉంటే నాకు కూడా ఎందుకో కొంచెం తినాలి అనిపించింది, అందుకని నేనైతే కొంచెం వేసుకున్నా. వీటిని తింటా ఉంటే నాకైతే ఏదో గుర్తుకొస్తుంది. కాకపోతే వీళ్ళ మధ్యలో తింటున్నాం కాబట్టి అది మర్చిపోయే మర్చిపోయి వీళ్ళ మాటల మాటలలో పడి వాటిని గుర్తుకు తెచ్చుకోకుండా వీటిని అయితే టేస్ట్ అయితే చేసేస్తున్నా ఈరోజు. నేనైతే సామాన్యంగా అయితే వీటి జోలిని వీటి జోలికైతే పోను. చాలా అంటే చాలా ఈ నూడిల్స్ అయితే తినడము నేను రెండో మూడో సార్లు నా జీవితంలో. అయితే ఈరోజైతే ఇంకా వీటిని చూస్తూ ఉంటే నాకు వాళ్ళు తిన్ తినే విధానాన్ని చూస్తూ ఉంటే నాకు కూడా ఎందుకో తినాలనిపించింది. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేట్లో వేసుకొని వాటిని స్పూన్తో చూడండి ఎలా తింటాడో. అందులోనూ మా నాన్నగారు తినే విధా విధానాన్ని చూస్తే అయితే నాకైతే వీటి మీద టేస్ట్ ఎక్కడనో కానీ వాడు తినే విధానం చూస్తే అయితే నేనైతే నవ్వి నవ్వి కడుపు అయితే కుట్టుపట్టిపోయింది. చూడండి ఎలా తింటుండో అసలు. నేను వీడియో తీస్తూ ఉంటే వాడైతే ఇంకా ఓవర్ యాక్షన్ చూడండి మరీ ఎలా చేస్తుండో. నేను వీడియో తీస్తున్నా అని నాకైతే మరీ చూడండి ఇలా చూపిస్తుండు, ఎంత బాగా నవ్వుతున్నామో. వాడైతే ఈరోజైతే వాటిని అయితే ఒక రకంగా ఒక విధంగా అయితే తినేస్తుండు. మరి చూడండి వాడైతే తినే విధాన్ని అయితే మీరే నేనైతే పూర్తిగా చూపిస్తాను. మొత్తం మీద అయితే ఈరోజైతే మ్యాగీ నూడిల్స్ అయితే టేస్ట్ అయితే చేసేస్తున్నా నేనైతే. కాకపోతే ఇందులో అయితే క్యాబేజీ వేసిరు కాబట్టి క్యాబేజీ అయితే తినను. వాటిని అయితే పక్కకు పెట్టేసి నేనైతే వీటిని అయితే చెంచాతో తింటా ఉంటే అయితే ఇవి కిందికి మళ్ళా మళ్ళా పడిపోతున్నాయి. ఇక మొత్తం మీద అయితే నూడిల్స్ అయితే ఇక మ్యాగీ నూడిల్స్ మొత్తం మీద అయితే టేస్ట్ అయితే చేస్తున్నాము <laughs> ఇంట్లో. ఇక నేనైతే నాకు ఇది తినడం ఎలా ఉందో కానీ మా నాన్నగారిని చూస్తూ ఉంటే నాకైతే పాపం పోయి నవ్వొస్తుంది. చూడండి మా నాన్నగారు తినే విధానం మరి ఇంత ఘోరంగా ఉంటుందని అనుకోలేను. మా అందరికీ ఇదే ఇదే విధంగా తింటూ ఉంటే నోట్ల నుంచి ఆలడైతే పడేస్తున్నాయి. వాటిని అయితే తినడానికే రావడం లేదు. ఎందుకంటే ఎక్కువ అయితే చేసేసి ఈరోజు అయితే ప్లేట్లలో ఎక్కువ వేసుకొని వాటిని అయితే ఇలా టేస్ట్ అయితే చేసేస్తున్నాం. మొత్తం మీద అయితే చూడండి మా పరిస్థితి కూడా సేమ్ ఇలానే ఉంది. కాకపోతే మా నాన్నగారిని అయితే చూపిస్తున్నాం మేమైతే. ఇక మొత్తం మీద చూడండి మా నాన్నగారిని తినే విధానాన్ని బట్టి మేము కూడా అలానే తింటున్నాము. తర్వాత అయితే వీటిని చెంచాతో తింటా ఉంటే అయితే తిన్నీకైతే వస్తలేదు. మొత్తం మీద అయితే చెంచాని అయితే పక్కకు పెట్టేసి ఈజీగా చేత్తోటైతే తినేద్దాము. ఇక చూడండి మా నాన్నగాడు అయితే నోట్లో ఇలా పెట్టుకొని వానికైతే నోటి నిండా వాళ్ళ అమ్మ పెట్టేసరికి వానికైతే తిననికే రావట్లేదు. మొత్తం మీద అయితే నేనైతే చెంచా అయితే పక్కకు పెట్టేసి ఇలా అయితే టేస్ట్ అయితే చేసేద్దాము. ఇక నేను ఇందులో అయితే క్యారెటు, ఉల్లిపాయ వీటిని కొంచెం పక్కకైతే పెట్టేస్తాను. ఇక పెట్టేసిన తర్వాత వీటిని అయితే ఇవి తింటా ఉంటే నాకైతే ఏదో విధంగా టేస్ట్ మాత్రం అంత నచ్చదు ఎందుకో. వీటిని అయితే చాలా తక్కువ అయితే తక్కువ అయితే తక్కువ. ఇప్పటికి నేనైతే నాకు తెలిసిన కాడికైతే వీటిని అయితే రెండు మూడు సార్లు తప్ప ఎప్పుడు తినలేను. అది ఒంటరిగా అయితే తినలేను. వీళ్ళ మధ్యలో ఇలా తింటా ఉంటే నాకు వీటి గురించి గుర్తుకు రాదు కాబట్టి వీటిని తింటా ఉంటే నాకు ఏదో గుర్తుకొస్తుంది. మొత్తం మీద అయితే అదే తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంటుంది వానపాములాగా. ఇక అందుకని వీటిని అయితే ఇష్టపడను. వాటిని తినేవాళ్ళు ముంగల చూస్తే కూడా నాకైతే అదే విధంగా అనిపిస్తుంది. మొత్తం మీద అయితే మా నాన్నగారు ఉన్నందుకు వాటిని అయితే మర్చిపోయి వీటినైతే ఈరోజైతే వీటిని టేస్ట్ అయితే చేసేసినాం మొత్తం మీద. మొత్తం మీద అయితే ఈరోజైతే మా నాన్నగాని పుణ్యమాని వీటినైతే ఈరోజైతే కొంచెం అయితే రుచి చూసిన. కాకపోతే ఇంకెప్పుడైతే వీటినైతే తినబోను, నాకు నచ్చదు. మొత్తం మీద అయితే ఈరోజైతే మ్యాగీ నూడిల్స్ అయితే పూర్తిగా అయితే తినగలిగాను. చూడండి ఈరోజు మా వీడియో మా నాన్నగాని పుణ్యమా అని ఈరోజు అయితే మంచి వీడియో అయితే తీయగలిగినాము. ఓకేనండి, మరి చూడండి ఈ వీడియో ప్లేట్ మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. మా నాన్నగారు అయితే ఇక లాస్ట్లో ఇంకా ఊరించుకుంటూ అయితే తింటా ఉన్నాడు. మీకు కానీ మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.